హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ, ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంట్లో ఉన్నాయి కూరగాయలు బంగాళదుంప ఒకటి, ఉల్లిపాయలు రెండు, టమాటాలు మూడు తీసుకున్నాను. ఒక కరివేపాకు రెమ్మ, కొత్తిమీర లేదు నా దగ్గర, ఇవే ఉన్నాయి. ఇప్పుడైతే బియ్యం కూడా కడిగేసుకొని ఒక డబ్బాన్నర బియ్యము ఒక అరకిలో ఉంటేలేండి పక్కన పెట్టేసుకున్నాను. అంతలోకి ప్రాసెస్ అంతా అయిపోయేలా పైన అంతే కాబట్టి బఠానీలు కూడా ఉడకపెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ, రెండు ఇంచుల అల్లం ముక్క, సరిపడినంత ఉప్పు వేసేసి మిక్సీ చేసేసాను. అదే దీనికి ఫ్లేవర్ అన్నమాట ఈ బిర్యానీకి. వెజిటేబుల్ బిర్యానీ ఇవే ఉన్నాయి, ఈ ముక్కలు వేసుకొని చేసుకుంటాను. దానికోసం ఒక రెండు గరిటెలు నూనె వేసుకున్నాను, చిన్న గరిటెలు. దానికి ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. నెయ్యి వేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుండిద్ది, టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకోవడం వల్ల సగం ఈ సగం వేసుకుంటున్నాను, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అది ఫ్రిడ్జ్లో కదా, అందుకే గట్టిగా ఉందన్నమాట, తీసేసుకుంటున్నాను నేను. ఇందులోకి హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలక్కాయి అన్ని, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని షాజీరా వేగిన తర్వాత ముక్కలు వేసుకోవడమే. ముక్కలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం సగం ఫ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలన్నమాట. లవంగాలు అయితే వేసుకుంటున్నాను నేను. దీనికి ఏనండి ఫ్లేవరు బాగా పడుతుంది. షాజీరా వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుండేది. ఇంకా కూరగాయ ముక్కలు ఇంకా వేసుకుంటే బాగుంటుంది. క్యారెట్ ఇవన్నీ వేసుకోవచ్చు. ఏ కూరగాయల ముక్కలు ఉంటాయి, బీన్స్ అన్నీ. నేనైతే ఇవన్నీ వేసుకుంటున్నాను, అయినా కానీ చాలా బాగా వచ్చింది. వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఈ యొక్క రెండు మూడు నిమిషాలు వేగాలి కొంచెం ఆయిల్లో, కొంచెం కలర్ మారే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి ఈ ముక్కలన్నీ. వేగిన తర్వాత అప్పుడు మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఆ మసాలా పేస్టే దీనికి మంచి ఫ్లేవరు, టేస్ట్, రుచి కూడా ఉంటుంది. అదే అండి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లో పచ్చిమిరపకాయలు వేసేసుకుంటే ఇంకా కారం వేసుకునే పని లేకుండా ఆ కారము పచ్చిమిరపకాయలకే సరిపోతుంది అనమాట. ఒక పది పచ్చిమిరపకాయలు దాకా వేసుకున్నాను, అర కేజీ బియ్యం కాబట్టి.
పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా వేసి ఇందులో వేయించుకోవాలి. వేగిన తర్వాత బఠానీలు వేసుకోవాలి. ఈ ముక్కలు వేసుకునేటప్పుడే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను నేను. కొత్తిమీర ఉంటే లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది, లేదు కొత్తిమీర చేసేది ఏం లేదు. వేగుతున్నాయండి, చాలా వాటికి వేగుతున్నాయి. ఇప్పుడైతే బఠానీలు వేసుకుంటున్నాను నేను. కొంచెం లెంతీగానే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. నేను చేసే విధంగా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా నీట్గా వచ్చిందో చూసేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా, మీకు నచ్చుతున్నాయా లేదా, ఎలా ఉన్నాయి ఏంటనేది నా కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఏమి ఎలా చేసుకోవాలి, ఇంకా ఏమి బెటర్గా చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి అని చెప్పండి నాకు. అదైతే వేసుకుంటున్నాను అల్లం చిన్నులపాయ పేస్ట్, పచ్చిమిరపకాయలు, దానికి బిర్యానీకి సరిపడా ఉప్పు కూడా అందులోనే వేసేసుకున్నాను నేను. మిక్సీ పట్టేసుకున్నాను నలగదని చెప్పి. ఉప్పు వేసేసుకుంటే బాగా పేస్ట్ మెత్తగా అయిపోతుంది. ఇది కూడా ఆయిల్లో ఫ్రై, ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే అప్పుడు పచ్చివాసన అంతా పోయి మంచిగా ఉంటుంది. ఇంకా ఇది ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసేసుకోవడమే. మనం బియ్యం ఎంత తీసుకున్నామో ఒక ఒక డబ్బాకి రెండు అనమాట, ఒక దానికి రెండు చొప్పున. ఈ మామూలు బియ్యం తీసుకున్నాను, బాస్మతి రైస్ కాదు, మామూలు బియ్యం కాబట్టి ఒకటి రెండు పోసుకోవాలి. బాస్మతి రైస్ అయితే ఒకటికి ఒకటిన్నర పోసుకోవాలి. నా లెక్క ప్రకారం ఏ గ్లాస్ అయితే తీసుకున్నాం దానికి రెండు పోసుకోవాలన్నమాట. అన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూస్తున్నాను, చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా బాగా అర్థమవుతుంది. ఇంకా వాటర్ పోసేసుకోవడమే, ఏగిపోయింది. నాకు కరెక్ట్ కొలత అది, నేను దా కొలత ప్రకారం పోసుకుంటున్నాను. మీరు దేంట్లో తీసుకుంటే దాంట్లో పోసుకోండి. అందులో పేస్ట్లో మసాలా ప్లే పేస్ట్లో ఉప్పు వేసాను కాబట్టి ఇంక ఉప్పు వేయట్లేదు, అదే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడైతే గరం మసాలా వేసేసుకోవాలి. ఇప్పుడే కాదులేండి, ఇప్పుడు మరుగుతుంది కదా, మరిగిన తర్వాత బియ్యం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకుంటే మరిగిపోతుంది. మరిగిన తర్వాత ఇంక ఇలా మరిగిన తర్వాత అందులో బియ్యం వేసేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. కడిగి ముందే నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ కూడా తొందరగానే ఉడికిపోతుంది. ఒక పది నిమిషాల్లోనే అయిపోతుంది. నానున్నాయి కాబట్టి తొందరగానే ఉడుకుతుంది.
ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి. ఆ పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ అవన్నీ వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవరు దీనికి చాలా బాగుంటుంది. అందులో వేసుకుంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసి పేస్ట్ చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ వేరేలా ఉంటుంది, ఇది వేరేలా ఉంటుంది. అవి లేవు కాబట్టి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇంకా కూరగాయల ముక్కలు అన్నీ ఎన్ని ఉన్నా కానీ వేసేసుకోవచ్చు. అల్లం పేస్ట్ అది కానీ రెడీగా ఉంటే తొందరగా అయిపోతుంది. పొద్దున్నే హడావుడిగా లంచ్ బాక్సుల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ రైస్ రెండు స్పూన్లు అయితే గరం మసాలా వేసుకున్నాను నేను. కలిపి ఇంకా మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడుకు పట్టిన తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే మగ్గిపోతుంది అనమాట. గిన్నె మందపు తీసుకోవాలి. గిన్నె మందపు తీసుకుంటే అడుగు మాడకుండా అడుగు అంటకుండా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఇంకా నేను కాసేపు ఉన్న తర్వాత సిమ్లో పెట్టేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు, రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఆ ముక్కలు అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి అన్నీ సరిగ్గా కలుపుకుంటే మొత్తం రైస్ అంతా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం ఎలా ఉందో. చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చిన్న లైక్ అయితే ఇచ్చినట్టయితే కొంతమందికి షేర్ అవుతుంది నా వీడియో, కొంతమంది ఇంకా చూస్తారు. ఐదు నిమిషాల తర్వాత అయితే ఇలా ఉంది. చూసారా ఎంత బాగుందో? చాలా బాగా వచ్చిందండి, కలర్ఫుల్గా. తింటుంటే కూడా టేస్ట్ సూపర్ ఉంది. కొంచెం అలా అనుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి. రైస్ ఇరిగిపోకుండా ఉంటుంది అనమాట. మళ్ళీ కలుపుకొని సర్వ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవడమే. నెయ్యి అది వేసాను కాబట్టి ఇంకా చాలా బాగుండిద్ది తింటుంటే. అసలు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది వండుతుంటే గాన. అసలు చికెన్ బిర్యానీ టైప్లో. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే అయిపోయినట్టే. చాలా వాటికి అయిపోయింది. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం ఎలా వచ్చిందో. అలా పొగలు వచ్చిందంటే అయిపోయినట్టేనండి. ఇంకా అంతే, మూత పెట్టేసుకొని కాసేపు కదిలించుకుని ఉంటే మగ్గిపోతుంది. మందపాటి గిన్నె కాబట్టి ఆ గిన్నె హీట్కే అన్నం రైస్ అంతా ఉడికిపోయి బాగా నీరంతా ఇంకిపోతుంది. అప్పుడు పొడి పొడిలాడుతా వచ్చిద్ది. చూపిస్తానులేండి ఎలా వచ్చింది ఏంటనేది కూడా చూపిస్తాను మీకు. మళ్ళీ మూత పెట్టేసుకొని కాసేపు ఆగిన తర్వాత నేను ఇంక స్టవ్ బంద్ చేసేసుకున్నాను. చూడండి ఎలా ఉందో, పొగలు కక్కుతా వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది, వెజిటబుల్ బిర్యానీ. అదిగోండి చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చూడండి. పొడి పొడిలాడుతా గింజ మెతుకు మెతుకు.